సినీ హీరో ప్రభాస్ జన్మదిన వేడుకల్లో భాగంగా ఆయన అభిమానులు నంద్యాల బ్లడ్ సెంటర్ నందు స్వచ్ఛందంగా రక్తదానం నిర్వహించడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా చిన్న భవానీ శంకర్, హాజీ సలీం, నాగార్జునుడు, శ్రీను, మల్లి మాభాషలకు నంద్యాల బ్లడ్ బ్యాంక్ నిర్వాహకుడు బ్లడ్ అచ్చు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ముందుగా మన రియల్ హీరో అయినటువంటి ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు తలసీమియా చిన్నారుల కోసం, గర్భిణీ మహిళల కోసం ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని చిన్నన్న గారు అయితేనేమి, భవానీ శంకర్ స్వామి గారు అయితేనేమి, సీనన్న గారు అయితేనేమి, నాగార్జున అయితేనేమి, మాబాష గారు అయితేనేమి, మల్లన్న గారు అయితేనేమి, అజీజ్ సలాం అన్న గారికి కూడా మీ అందరు కలిసి ఆ, అభిమానులందరూ పెద్ద ఎత్తున నంద్యాల బ్లడ్ సెంటర్కి వచ్చి తలసీమియా చిన్నారుల కోసం, గర్భిణీ మహిళల కోసం రక్తదానం చేయడం జరుగుతుంది. అలాగే కేవలం ఇది ఒక నంద్యాలనే కాకుండా జిల్లా వ్యాప్తంగా వీళ్ళందరి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు బనగానపల్లి అయితేనేమి ప్రతి చోట పెద్ద ఎత్తున, ఎందుకంటే మచ్చలేని మహారాజు ఎవరంటే రారాజు ప్రభాస్ గారు కాబట్టి సినిమా ఇండస్ట్రీలో అయితేనేమి, ఆ, దానం చేసే దాంట్లో అయితేనేమి రెగ్యులర్ గా బ్లడ్ క్యాంపులు చేస్తున్నారు. ఇలాగే సేవ కార్యక్రమం చేసి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ప్రభాస్ గారు ఉండాలని చెప్పి మరొక్కసారి నంద్యాల బ్లడ్ సెంటర్ తరఫున నంద్యాల ప్రభాస్ గారి అభిమానులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.